ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక గురువారం ప్రశాంతంగా ముగిసింది. సాయంత్రం 4 గంటల వరకు ఈ ఎన్నిక కొనసాగింది. ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక గురువారం ప్రశాంతంగా ముగిసింది. ఉదయం 8 గంటలకు ప్రారంభమైన ఎన్నిక సాయంత్రం 4 గంటల వరకు కొనసాగింది. గత ఎన్నికల్లో యూటీఎఫ్ తరపున గెలిచిన షేక్ సాబ్జీ రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో ఈ ఉప ఎన్నిక అనివార్యమైంది. దీంతో ఎన్నికలకు అధికారులు రంగం సిద్ధం చేశారు. ఈ ఉప ఎన్నికలో 16,737 మంది టీచర్లు తమ ఓటు హక్కును కలిగి ఉండగా ఎంతమంది వినియోగించుకున్నారు అనే విషయం అధికారులు తెలియజేయవలసి ఉంది. ఎన్నికకై 6 జిల్లాల పరిధిలో 116 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు అధికారిక సమాచారం. ఈ నెల 9న కాకినాడ జేఎన్టీయూలో కౌంటింగ్ చేపట్టనున్నారు.
నా పేరు హర్షవర్ధన్ రాజు అండి. TUni ఈస్ట్ వెస్ట్ టీచర్స్ కాన్స్టిట్యున్సీకి వచ్చాము. అదే తుని ఎండి ఆఫీస్లో పోలింగ్ జరుగుతుంది. టోటల్ ఓట్స్ 261. పోలింగ్ ప్రశాంతంగానే జరుగుతుంది. ఏ ఇబ్బంది కెట్లు లేవు.